Hi hello guys, welcome back to Shiva Dhushy vlogs. ఏంటి ఈమె రోజు ఒకటి చేస్తుంది అనుకుంటున్నారు? నాకైతే స్వీట్ తినాలనిపించి మా అమ్మనైతే అడిగానండి. అరిసెలు అయితే చెప్పిస్తా చెయ్యి అన్నది, అందుకనే చేస్తున్నా. దీని ప్రాసెస్ అయితే చూడండి. ఇప్పుడైతే ఒక కుక్కర్లో ఒక టూ కప్స్ దాకా వాటర్, అలాగే ఒక హాఫ్ కిలో బెల్లం అయితే యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కప్లో త్రీ కప్స్ దాకా గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా గోధుమ పిండి తీసుకున్నాక సైడ్ పెట్టుకుని ఇప్పుడు పాకం చూడండి, ఇలా అయితే రావాలి. ఎక్కువ పాకం కాకూడదండి, ఇలా జిగుటుగా ఉండాలి. ఇలా వచ్చాక దాన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని కిందకైతే తీసుకుని మేము త్రీ కప్స్ దాకా పిండి తీసుకున్నాం కదా, ఆ పిండిని దీనిలో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇప్పుడు దీనికి ఒక హాఫ్ స్పూన్ దాకా వంట సోడా కూడా యాడ్ చేసుకుంటున్నానండి నేను. వంట సోడాని యాడ్ చేసుకున్న తర్వాత బాగా అయితే కలిపేసుకోవాలండి, వెంటనే అయితే కలిపేసుకోవాలి వేడిగా ఉన్నప్పుడే. చూడండి, ఇలాగా ఇలా వచ్చేంత వరకు బాగా కలిపేసుకోవాలి. దీన్ని అయితే ఒక టెన్ మినిట్స్ దాకా పక్కన పెడుతున్నాను. ఇప్పుడు దీన్ని తీసుకుని ఇలా చిన్న ఉండలుగా అయితే తీసుకోవాలి. తీసుకుని ఒక కవర్ మీద అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. దాని మీద అయితే పెట్టేసుకుని దీని మీద ఇంకో కవర్ అయితే వేసుకుని ఇలా పూరిలాగా అయితే చేసుకోవాలి. చేతిలో అయితే చేసుకుంటున్నాను నేను. చూడండి, దీన్ని తీసుకున్నాక ఇలా ఆయిల్ వేడైన ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలా చేసుకుని వేడైన ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఇలా వచ్చేంత వరకు బాగా ఇలా ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. చాలా టేస్టీగా అయితే వస్తాయండి. మేమైతే నైట్ చేసి పెట్టుకున్నాం, కానీ పొద్దున్న మార్నింగ్ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరైతే. నేనైతే నైట్ చేసి పెట్టుకున్నాం, కానీ మార్నింగ్ తిన్నాం, చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి ఇవి. చూడండి, ఇలా అయితే వచ్చాయి. మీరు చేసి చూడండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే చేసేయండి. అలాగే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ అయితే చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.